గంగా గంగా, కిరాణా సామాన్ తీసుకొచ్చిన. అలా 10 రూపాయల పేస్ట్ ఉంది, 6 నెలలు రావాలి. పావు కిలో కందిపప్పు ఉంది, 2 నెలలు రావాలి. ఇష్టం ఉన్నట్టు వాడక చెప్తానా, ఏది ఉన్నా నా పర్మిషన్ తీసుకొని వాడాలి, సరేనా?
సరే. ఏమండి మీకు సర్ప్రైజ్.
ఏంటిదే అది? మీ అయ్యకి ఆస్తి మొత్తం నా పేరు మీద రాయించండి. ఏంది?
నీకంత లేదు, ఆఫర్లు వస్తున్నాయని చీరలు కొన్నా.
చీర అనకుండా చీరలు అంటున్నావంటే ఎన్ని కొన్నవే? చీర అనకుండా చీరలు అంటున్నావంటే ఎన్ని కొన్నవే?
ఎన్ని? జస్ట్ 10 చీరలే, 10 చీరలే.
10 చీరలా? అవి కొంటానికి పైసలు ఎక్కడియే?
మీ క్రెడిట్ కార్డ్ ఇంట్లోనే ఉందిగా.
నీకేమైనా సప్లైనా పడుతుందా? మన ఇంటి ముంగట నేను పాడమేదా అన్నట్టు.
ఓవర్ యాక్షన్ చేయి, సప్పుడేగా పోయి చేతులు కట్టుకొచ్చుకోని రా, అన్నం తిందు.
ఏం కూర
నీకు సర్ప్రైజ్
నువ్వు సర్ప్రైజ్ అనకే, నువ్వు సర్ప్రైజ్ అన్నప్పుడు నాకు భయం అవుతుంది. ఆ సర్ప్రైజ్ ఏందో చెప్పని చెప్పు.
బిర్యానీ.
ఇంత కూరగాయలు ఉండగా బిర్యానీ ఎందుకంటే?
ఏమో నాకు అండబుద్ధి కాల అండలే, అందుకే బిర్యానీ ఆర్డర్ ఇచ్చిన.
నువ్వు చేసే పనులు నాకు నిజంగానే గుండెపోటు వచ్చినట్టున్నది.
చాలు గంతి తిను మూసుకొని.
ఓయ్, నేను ఆఫీస్ పోయేస్తా.
ఓయ్,
ఏంటిది
వచ్చేటప్పుడు 3 మూరల మల్లెపూలు తీసుకురా.
అంటే ఇలా సాయంత్రం
ఇవే తగ్గించుకుంటే మంచిదంటన్నా. గా రమ్మెక్కోళ్ళ ఇంట్లో వ్రతం ఉందట, అందుకే తెమ్మంటన్నా.
నీ అవ్వ రోజుకో ఫంక్షన్ అనుకుంటే మల్లెపూలు తెమ్మంటాను, నా జీతం మొత్తం నీ మల్లెపూలకి అవుతుంది.
మల్లెపూలకే నెల జీతం మొత్తం ఖర్చు అవుతుందా? అయినా భార్య ప్రేమగా మల్లెపూలు అడిగితే నెల జీతం మొత్తం ఖర్చు అవుతుంది అనేటోని నిన్నే చూస్తున్నా. అయినా ఇంత పిసినార్తనం పనికిరాదు. నేనైతే అస్సలు ఊకోను. వచ్చేటప్పుడు ఖచ్చితంగా పువ్వులు తేవాల్సిందే.
గంగా గంగా, ఇక పువ్వులు.
నేను మల్లె పూలు తీసుకురమ్మంటే గీ ప్లాస్టిక్ పూలు తీసుకొచ్చినావు, గివి ఎట్లా పెట్టుకుని పోవాలి నీ ఫంక్షన్కి?
గట్లగానే మల్లెపూలు అయితే చెప్పనే వాడిపోతాను, అదే ప్లాస్టిక్ పూలు అయితే ఎన్ని రోజులైనా వాడిపోవు. నాకు కూడా నీకు రోజు పూలు తెచ్చే పని తప్పుతుంది, జీతం కూడా మిగులుతుంది.
ఏడ్చినట్టే ఉంది మీ పిసినార్తనం.
ఇంత చిన్నదాన్ని మన ఇద్దరి మధ్యలో వెళ్ళేందుకు చెప్పే. అయినా నువ్వు అట్లా బొంగమూతి పట్టుకుని అడిగితే ఎంత అందంగా నువ్వు తెలుసా నేను.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
మీరు ఊరుకోండి.
ఇటు మనం ప్రేమించుకున్న రోజులలో మస్తు అందంగా ఉండేది, పెళ్లి చేసుకున్నప్పుడు కూడా మస్తు అందంగా ఉన్నావు. కానీ పెళ్ళి అయినాకనే రోజు రోజు నీ అందం తగ్గిపోతుంది, మా అందం ఎక్కువ అవుతుంది.
మన పెళ్ళికి ముందు రోజు బ్యూటీ పార్లర్కి పోయేదాన్ని, 20,000 ఖర్చు పెట్టి అందంగా తయారయ్యేదాన్ని. ఆ అందం చూసే కదా నువ్వు నాతో ప్రేమలో పడి పెళ్ళి కూడా చేసుకున్నావు. మరి ఇప్పుడు కూడా అందంగా కనబడాలంటే 20,000 ఖర్చు అవుతాయి.
అయ్యో గట్లగానే బంగారం, నువ్వు పెళ్ళికి ముందు కంటే ఇప్పుడే మస్తు అందంగా ఉండేవరికైనా, ఎంత అందంగా ఉండేవరికైనా. అసలు నీ అందం ముందు వాడ కట్టుకున్న ఏ పోరు అందం కూడా సరిపోదు. నువ్వు న్యాచురల్ బ్యూటీవే, ఇంకెందుకని నీకు బ్యూటీ పార్లరు దండుగా.
నా కోపం తగ్గిందిలే కానీ నాకు పొద్దటి సంధి జ్వరం వస్తుంది, హాస్పిటల్కి పోయి చూపించుకుందాంపా.
గింత చిన్న జ్వరానికి దవాఖానలాకి ఎందుకే? దవాఖానలోకి పోయినావనుకో బ్లడ్ టెస్ట్ అంటాడు, యూరిన్ టెస్ట్ అంటాడు, ఆ టెస్ట్ అంటాడు, ఈ టెస్ట్ అంటాడు, వచ్చిన టెస్ట్లు అన్నీ చేసి 20,000 బిల్లు ఎత్తాడు. ఆ బిల్లు చూసి నేను లోబీ పైన ఏం కింద పడిపోతే నాకు స్కానింగ్ అంటాడు, ఎక్స్రే అంటాడు, సర్వం టెస్టులు చేస్తాడు. నాకు కూడా నాకు 20,000 బిల్లు ఎత్తాడు. అవసరమా ఇదంతా? చిన్న పారాసిటమాల్ గోలు వేసుకోక, చిన్న పారాసిటమాల్ గోలు వేసుకోక.
అసలు నిన్ను పిసినారోడు అనుకోవాలనా, పైసలు వెనకెత్తనం అనుకోవాలనా, నాకేం అర్థమైతలేదు.
పిచ్చిదానా, నేను పిసినారోని కాదే. కొంతమంది డబ్బు విలువ తెలియని వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు. నాకు డబ్బు విలువ తెలుసు, అందుకే నేను ఖర్చు పెట్టా. అది చూసి మీరు నన్ను పిసినారోడు అనుకుంటారు. అదంతా చూసే చూపులలో ఉంటుంది.
అసలు నాకు డౌటు, నువ్వు బయటికి పోతే ఏం తినవు, ఇంట్లో చక్కగా తిండే తినవు, మరి నీకు ఈ పొట్ట ఎందుకు వస్తుంది?
ఇది మామూలు పొట్ట కాదే. నువ్వు ఊకే అది కావాలి ఇది కావాలని బాధ పెడతా అంటావు కదా, ఆ బాధలన్నీ ఏడ దాచుకోవాలో తెలియక పుట్టలు దాచుకున్నా. అందుకే రోజుకి ఇంత పెద్దగా అవుతుంది అది.
ఎక్కువ దాసుకోకు, పగిలిపోతుంది పొట్ట.
పెళ్ళైనా కానుంచి అది ఫస్ట్ టైం అత్తారింటికి పోతాను. మా మామ మర్యాద ఎట్లా చేస్తాడో మా అత్త ఎట్లా చూసుకుంటారో చూడాలి.
మరీ అంత ఎక్కువ ఊహించుకోకు, మా నాన్న సంగతే నీకు ఇంకా తెలియదు.
గట్లంటున్నావేంది? నిన్నటి సంది 10 సార్లు ఫోన్ చేసి ఇంటికి రారి అని
ఇప్పుడు నిజం చెప్పు, ఫోన్ చేసిండా మిస్డ్ కాల్ ఇచ్చిండా?
అంటే మిస్డ్ కాల్ ఇచ్చిండు, నేనే ఫోన్ చేసిన.
కదా పోతున్నాం కదా, నీకే తెలుస్తుంది బా.
అల్లుడు, ప్రయాణం మంచిగా జరిగిందా?
మంచిగా జరిగింది మామ.
బాగానా బిడ్డ?
బాగున్నావు బాబు, మీరు బాగురా?
బాగా బిడ్డ.
బిడ్డ మంచిగా ఉన్నావానే?
మంచిగా ఉన్నాను, మీరు మంచిగా?
అల్లుడు మంచిగా ఉన్నావా?
మంచిగా ఉన్నా అత్తమ్మ.
అల్లుడు, నీకు మంద అలవాటు ఉందనుకుంటా, తెమ్మంటావా?
అంటే మామ అది మీ ముందట.
పర్వాలేదు అల్లుడు, ఈ రోజుల్లో కామన్.
సరే మామ, నేను బ్రాండెడ్ మందు తాగుతా, అదే తీసుకురా.
కానీ అల్లుడు, నువ్వు తాగే బ్రాండు ఈ ఊర్లో దొరుకుద్దో లేదో ఒకసారి అయితే పోయి ట్రై చేస్తా. అల్లుడు తీసుకో.
మామ ఏంది ఇది? నేను తాగే బ్రాండ్ తెమ్మంటే ఈ తాటకాలు తెచ్చినావు.
అది కాదు అల్లుడు, నువ్వు తాగే బ్రాండు ఈ ఊర్లో దొరుకుతలేదు. ఈ కళ్ళు తెచ్చుడే నాకు సప్త సముద్రాలు ఈది అంత పని అయింది.
నేను తాగా మామ, నాకు అద్దు.
అల్లుడు ఎట్లా తాగన్నో చెప్తా ఇనుర్రి. కళ్ళు మూసుకో, నీ బ్రాండ్ ఊహించుకో, తాగు, కంతే
ఏ అద్దు మామ, నేను తాగా.
గింతే.
ఏమయ్యా అల్లుని తీసుకోనరా, అన్నం తిందురు.
పాలుడు అన్న నిన్న.
ఇదేందత్త 2 ముక్కలు వేసినావు చికెను? నేను మటన్ తప్ప ఏది తినా తెలుసా?
అది కాదు అల్లుడు, మటన్ తెద్దామని ఊళ్ళకైనా ఊరంతా తిరిగినా ఎక్కడ దొరకలే. ఈ పావు కిలో చికెన్ తెచ్చేందుకే సప్త సముద్రాలు ఈదినంత పని అయింది నాకు.
పావు కిలోకి రెండే ముక్కలు ఎత్తాయా? ఇంత చిన్న ఎత్తాయా మరి?
అది కాదు అల్లుడు, ఉప్పు కలిసిందో లేదోనని నేనే 2 ముక్కలు తిన్నా.
కారం సరిపోయిందో లేదో అని రెండు ముక్కలు నేను తిన్నా, ఉన్నది గది.
ఓహో, ఇంకా గందులు ఏం పాడైతే పులుసు ఉంటుంది, తీసుకొచ్చి ఇలా గుమ్మరి రాదు రీ.
ఓయ్ తిన్నావా?
ఏంటిదే?
అదే మర్యాద మర్యాద.
ఏమే మొన్న కొత్త బట్టలు కొన్నా చూడు అల్లుని కోసం, సంచి తీసుకురా.
సరే తీసుకో.
ఏంది మామ ఇది? ఇవాళ నాకు కొత్త బట్టలు అంటే అల్లుడికి ప్యాంటు షర్ట్ పెడతారు, ఇంక అందరి మీద పెట్టుడేంది?
అది కాదు అల్లుడు, అంగట్లా విపరీతమైన జనం ఉండే, ఈ చెట్టు తెచ్చేవరకే నాకు సప్త సముద్రాలు ఈదినంత పని అయింది.
ఓహో అట్లనా? దీనికి పెద్ద బొక్క కూడా ఉంది. నిజం చెప్పు మామ, నీకెవడో 10 రూపాయల తక్కువ ధరకు ఇచ్చాడు కదా, అందుకే పట్టుకొని వచ్చినావు కదా నువ్వు.
అట్టెట్లా తెస్తా అల్లుడు, పొక్కుంటే ఏమవుతుంది, గాలి నీకే చల్లగా వస్తుంది.
మామా నేను పోయేస్తా
అయ్యో అల్లుడు, బిడ్డను తీసుకుపోవా?
కదా మామ, టికెట్ ఒక్కటే బుక్ అయింది మామ. పండుగ కదా, అందరు ముందుగానే రిజర్వేషన్ చేసుకున్నారు. ఈ టికెట్ సంపాదించడానికే నాకు సప్త సముద్రాలు ఇదంత పని అయింది. ఇగో మామ, 2 రోజులు ఆగి నీ బిడ్డను తోలుకొని కళ్ళు మూసుకొని టికెట్ బుక్ అయింది అనుకొని ట్రైన్లో పోతున్నాను ఊహించుకుంటా నడుచుకుంటా రాండి, సేమ్ ట్రైన్లో వచ్చినట్టు ఉంటుంది. అవును కానీ చెప్పుడు మర్చిపోయినా మామ, కిటికీ పక్క ఉంటే కూర్చోర్రి, చల్లటి గాలి వస్తుంది చల్లగా, సరేనా? చల్లటి గాలి వస్తుంది చల్లగా, సరేనా? Hi friends, welcome to Ganga Bhavani local YouTube channel. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.